హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఇప్పుడు ఒక తత్వం మీతో పంచుకుంటానండి. ఇది మా అడవిస తాత వారికి సమకాలీనులైన ఓర్వకల్లు మండలం పుడిచెర్ల గ్రామ వాస్తవ్యులు, ఇప్పుడైతే బ్రహ్మలీనులు గోరంట్లయ్య తాత వారు సరళ తెలుగులో అనుగ్రహించినటువంటి తత్వం. రాగం నాకొచ్చినట్టు నేను కట్టుకుని ఆ శృతి మీతో పంచుకుంటున్నానండి. మాయదేహము స్థిరముగాదన్నా, ఎన్నాళ్ళు బ్రతికిన మంటి పాలై పోవునోయన్నా. మాయదేహము స్థిరముగాదన్నా, ఎన్నాళ్ళు బ్రతికిన మంటి పాలై పోవునోయన్నా. మాయదేహము స్థిరముగాదని మాయ భ్రమలను వదలివేసి ధ్యేయమెప్పుడు మరువకుండగా తనువు మరచి తరలి పొమ్మిక మాయదేహము స్థిరముగాదన్నా. ఎన్నాళ్ళు బ్రతికిన మంటి పాలై పోవునోయన్నా. ఆలు పిల్లలు అన్నలోయన్నా, అన్నయ్యని ఆత్మబంధువులెందరున్నన్నా. ఆలు పిల్లలు అన్నలోయన్నా, అన్నయ్యని ఆప్తబంధువులెందరున్నన్నా. తనువు విడిచి వెళ్ళేటప్పుడు తరలిరారు వెంటనెవ్వరు, కంట నీరు విడిచి నిన్ను మంటగలిపి ఇంటికొత్తురు. మాయదేహము స్థిరముగాదన్నా. ఎన్నాళ్ళు బ్రతికిన మంటి పాలైపోవునోయన్నా. కళ్ళ జగము సున్నగదరన్నా, సద్గురుని చేరితే మళ్ళీ జన్మము మనకు లేదన్నా. కళ్ళ జగము సున్నగదరన్నా, సద్గురుని చేరితే మళ్ళీ జన్మము మనకు లేదన్నా. మేడమిద్దెలు ధనము ధాన్యము విలువగలిగిన వలువలన్నీయు గడప దాటి వెళ్ళేటప్పుడు కాసు అయినను వెంటరాదు. మాయదేహము.